Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం 201వ రోజుకు చేరుకుంది. ఈ రోజు ప్రముఖ రచయిత విశ్వేశ్వరరావు తల్లి విజయలక్ష్మి ప్రథమ వర్ధంతి సందర్భంగా అల్పాహారంతో పాటు అరటి పండ్లు, బ్రెడ్, బిర్యానీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Uppala Mettaiah, Lions Club regional chairman Gudala Radhakrishna, secretary Sanjay Gupta, Lions Club of Sneha అధ్యక్షులు Neeti Srinivas, lion Matin, lion Parameswarachari, lion Nagendram, lion Ajay, Sridhar, Visweswararao కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విజయలక్ష్మి వారి మొదటి వర్ధంతి సందర్భంగా రాయరావు విశ్వేశ్వరరావు దంపతులు వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఇక్కడ అల్పాహారం మరియు అన్నదాన కార్యక్రమం చక్కగా నిర్వహించారు. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు కాపాడాలని కోరుతూ, ముఖ్యంగా వాళ్ళ అమ్మవారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సభ్యులు, అలాగే ఆర్సి రాధాకృష్ణ గారు, యూనిట్ సెక్రటరీ సంజయ్ గుప్తా గారు, ఫౌండర్ మెట్టన్న గారు, పాస్ట్ ప్రెసిడెంట్ మతిన్ గారు, మిగతా లయన్స్ క్లబ్ సభ్యులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారి కుటుంబ సభ్యులకు మరి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. వారికి చిన్న శాలువాతో సన్మానించవలసిందిగా.
లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో రాయారం విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు విశ్వేశ్వరరావు గారి ఈరోజు అల్పాహార కార్యక్రమంలో అన్నదానాన్ని నిర్వహించుతున్నారు. ఈ కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులతో విశ్వేశ్వరరావు గారు విచ్చేసినారు. మరియు మన Lions Club of Gajwel Sneha regional chairman Radhakrishna గారు, మరియు adolescent empowerment incharge Parameshwari sir గారు, మెటే అంకుల్ గారు, మరియు ఆ రీజనల్ సెక్రటరీ సంజయ్ గుప్తా గారు, మరియు పాస్ట్ ప్రెసిడెంట్ మతీన్ గారు, మరియు గుడాల శేఖర్ గారు అండ్ శ్రీధర్ గారు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినారు. అందరూ.
ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారని తెలిసింది నాకు. మా అమ్మగారు రాయరావు విజయలక్ష్మి గారు ఈ ఈరోజు పరమపదించారు. పోయిన సంవత్సరం 2023లో. వారి జ్ఞాపకార్థం వారందరితో కలిసి, అంటే లయన్స్ క్లబ్ స్నేహ గజ్వేల్తో కలిసి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మా అమ్మకు ఒక నృత్యంజలిగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మా కుటుంబ సభ్యులతో పాటు లయన్స్ క్లబ్ గజ్వేల్ స్నేహ సంబంధించిన పెద్దలందరూ, గూడాల రాధాకృష్ణ గారు, సంజయ్ గారు, వెంకయ్య గారు, ఉప్పల వెంకయ్య గారు, అలాగే పరమేశ్వరాచార్య గారు, అతిన్ గారు, అజయ్ రెడ్డి గారు, వీరంతా వచ్చి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మ సేవ చేయడం అనేది ఒక భాగ్యం. మా తల్లిదండ్రులకు సేవ చేసే భాగ్యం నాకు కలిగింది వారు ఉన్నప్పుడు. అలాగే వారి అడుగుజాడలు, అంటే వారు మా అమ్మ అయితే అమ్మ అన్నదానాన్ని ఎక్కువగా చేసేది. ఎవరు ఇంటికి వచ్చినా కూడా కడుపు నిండా భోజనం పెట్టేది. ఆ ఆలోచనతోనే నేను ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ.